నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. పసుపు కుంకుమలు మహిళల సౌభాగ్యానికి ప్రతీకలని ఆచార్యులు ప్ర ప్రవచించారు. అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన సామూహిక కుంకుమార్చనలో పాల్గొనడం జన్మజన్మలకు మహా అదృష్టమని వారు పేర్కొన్నారు. కుర్తారం పీఠపాలిత ఖమ్మం ఖానాపురంలోని స్వయంభూ అభయ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇరవై వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవాలయం ప్రధాన అర్చకులు నరగిరినాథుని రామాచార్యులు, కార్యవర్గ అధ్యక్షులు బల్లి కొమరయ్య, ప్రధాన కార్యదర్శి బానోతు మల్జూర్ నాయక్ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. ఉత్సవాల్లో భాగంగా రెండో మహిళా భక్తులతో సామూహిక కుంకుమ పూజ నిర్వహించారు. అనంతరం ఆశీర్వచనం తీర్థప్రసాద వినియోగం జరిపారు. ఏప్రిల్ తొమ్మిది నుండి పదమూడు వరకు పంచాహ్నిక దీక్షతో వైఖానస ఆగమరీత్యా బహుముఖ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు వివరించారు. కార్యక్రమంలో స్వామి సాక్షాత్కారిణి రెబ్బలపల్లి రాజ్యలక్ష్మమ్మ, ప్రధాన అర్చకులు నరగిరినాథుని రామాచార్యులు, స్వామివారి సేవకురాలు రెబ్బలపల్లి లక్ష్మి, గౌరవ అధ్యక్షులు మేకల వీరన్న, గౌరవ సలహాదారులు పల్లెబోయిన చంద్రయ్య యాదవ్, అధ్యక్షులు బొల్లి కొమరయ్య, ప్రధాన కార్యదర్శి పురం తిరుపయ్య, కోశాధికారి బానోతు మల్జూర్ నాయక్, ఉపాధ్యక్షులు అల్లిక వీరబాబు, వల్లపు ప్రవీణ్, బానోతు విజయ, ఆర్గనైజింగ్ సెక్రటరీ పల్లపు సత్యం, ప్రచార కార్యదర్శి బంధు వెంకటేశ్వర్లు, సహాయ కార్యదర్శి పోలెబోయిన నాగేశ్వరరావు, ఉత్సవాల కార్యదర్శి ఆలెటి రామారావు తదితరులు పాల్గొన్నారు.
భగవతో వీర్యేవ భగవతు కర్మ భగవాన్ అనుమన్యత అపక్రామంతు భూతాని విషాద.
అటువంటి సందర్భాల్లో చేస్తూ ఉంటాం. మళ్ళీ ఇటువంటి బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో చేస్తూ ఉంటాం. చేసేటప్పుడు కాస్త భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండండి. పక్కన ఏం తీసుకొచ్చుకుందా, మనం తెచ్చుకోలేదా, ఎదుటి వాళ్ళు చేస్తున్నారా, చేస్తే చేయట్లేదా, అలాగే ఎంతమంది వచ్చారు మనకు తెలిసిన వాళ్ళు అనేటువంటి ఆలోచన విధానం అంతా పక్కకు పెట్టుకొని ఇంత పవిత్రమైనటువంటి స్థలంలో మనకు అవకాశం రావడమే చాలా గొప్పదైనటువంటి విషయం. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అది సద్వినియోగం చేసుకోకుండా ఏం చేస్తున్నామంటే మనం చేసుకోకపోగా పక్కన వాళ్ళు కూడా చెడగొడుతున్నాం. అది అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు మీ ఎదురుకుండా చక్కగా
కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే భక్త బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధి వర్తమాన వ్యవహారిక చాంద్రణ ప్రభవాది సత్య సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే భరణి నక్షత్రయుక్తాయాం సౌమ్యవాసరయుక్తాయాం శుభయోగపకరణ ఏవం గురు విశేష ప్రతిష్టాయాం అస్యాం సమితితో అస్య దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకీం ఆదిమధ్యాంతరీం కార్యకర్మకార జన్మని జన్మని చ సుమంగళి.
భారతదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే భక్త బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధోస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రణ ప్రభవాది సత్య సంవత్సరాణ మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వరుణి నక్షత్రయుక్తాయాం సౌమ్యవాసనయుక్తాయాం శుభయోగపకరణ ఏవం గురువిశేష సంసిద్ధాయాం అస్యాం సమితితో అస్య దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకీం ఆదిమధ్యాంతరేతి కార్యకర్మకార జన్మని జన్మని చ
చక్కగా చెప్పేది మీకు వినపడుతోంది. ఆ వినేటువంటి కార్యక్రమం ఎలా చేయాలని చెప్తూ ఉన్నారు. అలా చేస్తూ కార్యక్రమం అయ్యేదాకా నిశ్శబ్దంగా మీ కార్యక్రమాన్ని ఎదుటికుండా అమ్మవారు కూర్చున్నట్టుగా భావన చేస్తూ చేయండి. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవాలి. అలాగే ఎదుటి వాళ్ళు ఆక్షేపణగా ఏదో చేస్తున్నారు వాళ్ళు, లేదంటే ఇంతమంది కూర్చున్నారు కానీ వాళ్ళకి శ్రద్ధ లేదు అనేటువంటి మాట రాకూడదు. దిగ్విజయంగా పూర్తి చేయాలి. కాబట్టి ఎందుకంటే ఇంత పెద్ద దేవస్థానంలో ఇంతమంది అమ్మలు అందరూ కూడా కూర్చొని కార్యక్రమం చేస్తున్నామంటే లక్ష్మీదేవి అమ్మవారు ఎదురుకుండా పక్కన సింహాసనం వైపు కూర్చొని ఉన్నాడు. సాక్షాత్ అమ్మవారు కూర్చున్నప్పుడు మనం ఎంత భయభక్తులతో ఉన్నారో ఆలోచించుకోవాలి. దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు కూడా మాట్లాడకుండా ఏకాగ్రతగా చేయండి. కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. జై శ్రీరామ్.
భగవతాజ్ఞయా భగవత్ శ్రీకాణ స్వస్తి అమృతం వై ప్రాణాః అమృతమాప ప్రాణానేవ యదాస్థానముపక్వయతే మహాలక్ష్మీ దేవతాః ప్రాణః.
దీవించడానికి అందరూ కూడా రావాల్సిందిగా మనవి.
మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అలాగే ఈ చిన్నారుల గురువు మీనా ఏలూరి అండి. ఆ మీనా
అమ్మా గట్టిగా కరతాళ ధ్వనులు, చప్పట్లు కొట్టండి అమ్మా.
ఓకే. రుక్మికా సాయి తర్వాత పాప.
ఓకే.
చప్పట్లు తెలుపుకుంటున్నాము. మళ్ళీ మళ్ళీ మాకు ఇలాగే అవకాశం.